గతంలో తీసి మొహం బగలు కొట్టించుకున్నావు మళ్ళీ పొళ్ళికి ఇచ్చామంటే ఇక రాలతే రా జాగ్రత్త అంటాడు స్తోత్రం ఎంతమందికి అర్థమైంది షానాళ్ళు అయింది నీతో మాట్లాడే ఎట్టున్నా బాగున్నా ఏం సంగతి ఈ మధ్య చర్చికి వెళ్తున్నానులే అసలు ఫోన్ చేయటమే మర్చిపోయావే అన్నావు అనుకో అయ్యిందే నీ పని ఆ వ్యక్తి ఫోన్ చేసిన సరే నేను నీ మారు మనసుని నువ్వు ప్రకటించాను పరిశుద్ధ అగస్టిన్ అనే దైవ దైవజనుడు వ్యభిచార పాపంలో జీవించాడంట ప్రభు ముందు ప్రభు నెరిగాడు రక్షణ పొందాడు మారు మనసు పొందాడు క్రీస్తు రక్తంలో కడగబడ్డాడు భక్తిలో మునిగిపోయాడు కొద్ది రోజుల తర్వాత ఆయన రోడ్డు మీద వెళ్తా ఉంటే ఆయన మాజీ ప్రేయసి ఎదురొచ్చిందంట మాజీ ప్రేయసి ఎదురొస్తే ఆమెను చూసి ఈమెతో నాకెందుకు లేని ఇక ఇప్పుడు దేవుడి ప్రపంచంలో ఉన్నవాడికి ఇంకేం పట్టదు ఆ లోకంలో ఉంటాడు అలా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాడు ఆయన కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈమె ఆగి ఏంటి అగస్టీన్ నన్ను మర్చిపోయాడా ఏంటి గుర్తుపట్టలేదా ఏంటి దీంతో నాకు ఎందుకు లేని పోతున్నాడా ఏంటని ఈమె క్యాకేసింది అగస్టీన్ ఓ అగస్టీన్ అంటే ఆగాడు చూశాడు వెనక్కి ఏంటి వెళ్తున్నావు అందు మర్చిపోయావా నేను ఆమెని అన్నాడు నువ్వు ఆమెవే నేను మాత్రం వాణ్ణి కాదు నువ్వు ఆమెవేనమ్మా కానీ నీతో ఇంతకుముందు చట్టాపట్టాలు వేసుకొని తిరిగింది ఒకటి తెచ్చాడు మారు మనసు పొంది బాప తీసుమ పొంది పాతి పెట్టబడ్డాడు ఇక జీవించు వాడను నేను గాను క్రీస్తే నాయందు జీవించుచున్నాడు హలో లూయ మళ్ళా తలుపు తీయద్దు మళ్ళా సంధియొద్దు అయితే గుర్తుపెట్టుకో మళ్ళా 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 నేను టచ్ చేస్తారు మొత్తానికి ఎవరి అనుభవాలు ఉన్నారో నాకైతే తెలియదు దేవుడు మాట్లాడుతున్నాడు నేను చెప్తున్నా నువ్వు వదిలేసిన సరుకు మళ్ళా నిన్ను పలకరిస్తారు నువ్వు గతంలో చట్టాపట్టాలు వేసుకొని ఊరేగిన సరుకు మళ్ళా నిన్ను కలవరిస్తారు నిన్ను పలకరిస్తారు నీ మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతారు మళ్ళా నీ దగ్గరకు వస్తారు గుర్తుపెట్టుకో నువ్వు పొళ్ళికిలిచ్చి తలుపు తీసావా ముఖం పచ్చడైపోద్ది జాగ్రత్త ముందే చెప్తున్నాడు దేవుడు